తప్పు చేస్తే చెప్పండి, తీరు నచ్చకపోతే చెప్పండి, పద్ధతి మార్చుకుంటా, ప్రజాసేవలోనే ఉంటా అంటున్నారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వినూత్న కార్యక్రమాలతో నిత్యం వార్తల్లో ఉండే కోటంరెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇంతకీ కోటంరెడ్డి చేసిన తప్పేంటి? ఆయన ఎందుకిలా మాట్లాడారు?
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వరుసగా 3 సార్లు గెలిచిన నేత. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతి కార్యకర్తను పలకరిస్తూ ముందుకు వెళ్తుంటారాయన. నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో కూడా కోటంరెడ్డి రూటే వేరు. ఇటీవల 239 పనులకు ఒకేసారి శంకుస్థాపన చేసి 60 రోజుల్లోపు పూర్తి చేశారాయన. నెల్లూరు రూరల్లో వేగంగా జరుగుతున్న అభివృద్ధి పనుల్ని సీఎం చంద్రబాబు కూడా ప్రశంసించారు. మరోవైపు ఆయన చుట్టూరా వివాదాలు కూడా అదే స్థాయిలో తిరుగుతుంటాయి. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నియోజకవర్గంలో తీవ్ర చర్చకు దారితీశాయి. నేను తప్పు చేస్తే నేరుగా నాకే చెప్పండి, నా తమ్ముడు గిరిధర్ రెడ్డి సహా ఎవరు తప్పు చేసినా నాతో చెప్పండి, పద్ధతి మార్చుకుంటామంటున్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఎక్కడ ఏ చిన్న పొరపాటు ఉన్నా నేను తప్పు చేసిన శాసనసభ్యుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తప్పు చేశాడు అని మీరు భావించినా, గిరిధర్ రెడ్డి తప్పు చేశాడని భావించినా మొహమాటం లేకుండా చెప్పండి. ఎందుకంటే మీ కుటుంబంలో ఎవరైనా పొరపాటు చేస్తే మీరు చెప్తారా లేదా?
ఎమ్మెల్యేగా కాదు, మీ కుటుంబ సభ్యుల్లా నడుచుకుంటున్నా చిన్న చిన్న తప్పులు ఏమైనా జరిగినా ఆగ్రహం తెచ్చుకోవద్దంటున్నారు ఎమ్మెల్యే కోటంరెడ్డి.
నేను శాసనసభ్యుడిగా ఉంటే నేనేదో ఎమ్మెల్యేని, మీరేదో ఇది అని కాకుండా మీరందరూ కూడా మా అన్న, మా తమ్ముడు, మా బిడ్డ, మా కుటుంబ సభ్యుడు, శాసనసభ్యుడు అని చెప్పే విధంగా ముందుకు సాగుతానని చెప్పా. అదే మాట కట్టుబడి ఇప్పటికే ఉన్నా.
ఉన్నట్టుండి కోటంరెడ్డి ఇలా ఎందుకు మాట్లాడారా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రజాప్రతినిధి అన్నాక అందరినీ మెప్పించడం ఎవరికీ సాధ్యం కాదు. ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు ఇబ్బంది పడే పరిస్థితులు జరుగుతుంటాయి. తనకు తెలుసో తెలియకో లేదంటే తన అనుచరుల ద్వారానో కొందరికి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ నేపథ్యంలోనే కోటంరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారా అనే చర్చ జరుగుతోంది.